జుట్టు రాలకూడదంటే మనం తినే ఆహారంలో ఇవి ఉండేలా చూసుకోవాలి. మనం శారీరకంగా, మానసికంగా, మేధోపరంగా ఆరోగ్యంగా ఉండటంలో మనం తినే ఆహారమే ముఖ్యం. అలాగే చర్మం, జుట్టు మెరుపు వంటి అంశాలను కూడా ఆహారం ప్రభావితం చేస్తుంది. జుట్టు రాలడం చిన్న విషయం కాదు. అసాధారణంగా జుట్టు రాలడం అనేది మనలో ఏదో సరిగా లేదని చెప్పడానికి సంకేతం. దీర్ఘకాలిక ఒత్తిడి, జన్యువులు, హార్మోన్లు మార్పులు లేదా కొన్ని ఔషధాలు తీసుకోవడం వంటి వివిధ రకాల వల్ల జుట్టు రాలుతూ ఉంది. మన జుట్టుకు చేటు చేసే కారకాల గురించి తెలుసుకోవడంతో పాటు సులభమైన మార్గాల్లో జుట్టును ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఏ ఆహారం తీసుకోవాలి? ప్రోటీన్లు, బి విటమిన్, ఐరన్, జింక్ వంటి ఖనిజాలు అధికంగా ఉండే కొన్ని రకాల ఆహార పదార్థాలు జుట్టు ఆరోగ్యంగా ఉండటానికి చాలా కీలకం. జుట్టు రాలడానికి ఆహారంలోని ఏ నిర్దిష్ట అంశాలు కారణమవుతున్నాయో ఖచ్చితంగా తెలియకపోవచ్చు. కానీ ఉదాహరణకు అధిక షుగర్, సంతృప్తి కొవ్వులు ఉన్న ఆహార పదార్థాలతో గుండె సంబంధిత వ్యాధులు రావడం మాత్రమే కాకుండా మన కణాల్లో ఒత్తిడి, ఇన్ఫ్లమేషన్ కలుగుతుంది. దీనితో మన శరీరం మరింత సున్నితంగా మారి ఇబ్బందిక పరిస్థితులు తలెత్తుతాయి. వాటిలో జుట్టు రాలడం కూడా ఒకటి. ఈ కారణంగానే మార్కెట్లో లభించే అనేక రకాల రెమెడీలు యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రభావాలపై దృష్టి సారిస్తాయి. కాబట్టి చేపలు, వర్జిన్ ఆలివ్ ఆయిల్ వంటి యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణం ఉండే ఆహారానికి ప్రాధాన్యం ఇవ్వాలి. ఇన్ఫ్లమేషన్ కలిగించే ఆహారానికి దూరంగా ఉండటం వల్ల జుట్టు ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చని కొన్ని తార్కిక వివరణలు చెబుతున్నాయి. ఉదాహరణకు యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు పుష్కలంగా ఉండే మెడిటేరియన్ డైట్, తాజా పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు, గింజలు, విత్తనాలు, ఆరోగ్యకర కొవ్వులతో కూడిన ఆహారంను పాటిస్తే జుట్టు ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఒత్తిడి కారణంగా జుట్టు రాలుతుంటే ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి? ఒత్తిడి కారణంగా శరీరంలో కార్టిసాల్ హార్మోన్ స్థాయి పెరుగుతుంది. ఈ హార్మోన్ విడుదల ఎక్కువైనా తక్కువైనా సమస్య సమస్యలు వస్తాయి. రోజువారీ జీవితంలో ఒత్తిడి సాధారణం అయిపోయింది. సో ఈ ఒత్తిడి పరిస్థితులు సుదీర్ఘకాలం కొనసాగితే జుట్టు రాలడం సమస్య మొదలవుతుంది. అడ్రినల్ గ్రంథి నుంచి ఉత్పత్తి అయ్యే కార్టిసాల్ హార్మోన్ కు జుట్టు రాలడానికి సంబంధం ఉంటుంది. ఒత్తిడి తగ్గిపోగానే శరీరంలో ఈ హార్మోన్ స్థాయిలు సాధారణానికి వస్తాయి. ఆహారంతో ఈ హార్మోన్ ఉత్పత్తిని నియంత్రించడం సాధ్యమేనా? ఎస్, ఖచ్చితంగా సాధ్యమే. అవకాడో, ఆయిల్ ఫిష్, కొన్ని రకాల విత్తనాలు, ఒమేగా త్రీ ఫ్యాటీ ఆమ్లాలు పుష్కలంగా ఉండే ఆహార పదార్థాలు, వివిధ విటమిన్లను, ఖనిజాలను ఆహారంలో భాగం చేసుకోవడం ద్వారా కార్టిసాల్ హార్మోన్కు కళ్ళెం వేసేయచ్చు. పులియబెట్టిన ఆహార పదార్థాల ద్వారా జుట్టు రాలడాన్ని నియంత్రించడం. జుట్టు రాలడాన్ని నియంత్రించడంలో పులియబెట్టిన ఆహారాలు మంచి ప్రభావాన్ని చూపుతాయని నిరూపితమైంది. ఇక్కడే మన ప్రేగుల్లోని మైక్రోబయోటా పాత్ర కీలకమవుతుంది. మైక్రోబయోటా అంటే మన జీర్ణ వ్యవస్థలో నివసించే సూక్ష్మ జీవుల సమూహాలు. మైక్రోబయోటాకు మన ఆరోగ్యం, వ్యాధులకు సంబంధం ఉంటుంది. మనం తీసుకునే పోషకాలతో మైక్రోబయోటా పరస్పర చర్య జరుపుతుంది. తినే ఆహారాన్ని బట్టి మన శరీరంలోని మైక్రోబయోటా భిన్నంగా ఉంటుంది. ఇవి ఒత్తిడిని ఎదుర్కోవడంలో కూడా సహాయపడగలవు. మన ఆహారం వైవిధ్యంగా ఉంటే పేగుల్లో బ్యాక్టీరియా కూడా అదే విధంగా తయారవుతుంది. కాబట్టి యోగర్ట్, కెఫీర్తో పాటు ఇతర పులియబెట్టిన ఆహారాలు వంటి ప్రొబయోటిక్స్ తీసుకోవడం ద్వారా జుట్టు ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఇవి పాటిస్తే జుట్టు క్షేమంగా ఉంటుంది. ఇలాంటి మరిన్ని ఆరోగ్యకరమైన ఆహార జీవితం వీడియోస్ గురి వీడియోస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.